రెండు రోజుల క్రితం తెలంగాణ, ఒడిశా మీదుగా ఏర్పడిన ద్రోణి బలహీనపడింది. రాయలసీమ నుంచి దక్షిణ ఛత్తీస్గఢ్ వరకు తూర్పు ప్రాంతంలో ఉపరితల ద్రోణి ఏర్పడింది. ఇది సముద్ర మట్టానికి సున్నా పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించి ఉంది. దీని ప్రభావంతో ఉత్తరాంధ్ర, దక్షిణ కోస్తా జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల, తెలంగాణలో అక్కడక్కడా తేలికపాటి జల్లులు కురిసే సూచనలు ఉన్నాయని, పలుచోట్ల ఆకాశం మేఘావృతమై ఉంటుందని ఏపీ వాతావరణ కేంద్రం అధికారులు తెలిపారు. ఉపరితల ద్రోణి ప్రభావంతో వాతావరణం చల్లబడే సూచనలు మాత్రం కనిపించడం లేదని, గరిష్ట ఉష్ణోగ్రతలు కొనసాగుతాయని స్పష్టం చేశారు. రానున్న మూడు రోజుల పాటు పగటి ఉష్ణోగ్రతలు కోస్తా జిల్లాల్లో సాధారణం కంటే మూడు నుంచి ఐదు డిగ్రీలు, రాయలసీమ జిల్లాలో ఒకటి నుంచి మూడు డిగ్రీలు అధికంగా నమోదయ్యే అవకాశం ఉందని అధికారులు తెలిపారు.
It may gust fifty five kilometers per hour also. అలాగే సీ కండిషన్ కూడా మోడరేట్ స్థాయి నుంచి రఫ్నెస్ వరకు కూడా ఉంటుంది. ఈ పరిస్థితుల దృష్ట్యా కూడా మన మత్స్యకారులందరికీ కూడా వేటకు వెళ్ళొద్దని చెప్తున్నాం. అలాగే ఇప్పుడు నెక్స్ట్ లాస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో కూడా మనకి మన కోస్తా జిల్లాల్లో ఒక మోస్తరు వర్షాలు చాలా చోట్ల అయితే నమోదవడం జరిగింది. ముఖ్యంగా అయితే విశాఖపట్నంలో అయితే సిక్స్ సెంటీమీటర్స్, అలాగే పాలకొండలో కూడా సిక్స్ సెంటీమీటర్స్, అలాగే గరుగుబిల్లి, మందాస అయితే ఐదు సెంటీమీటర్లు చొప్పున చాలా చోట్ల అయితే టూ టు త్రీ సెంటీమీటర్స్ వర్షపాతం గడిచినటువంటి ఇరవై నాలుగు గంటల్లో నమోదడం జరిగింది. ఈ స్థాయిలో మళ్ళీ నెక్స్ట్ కమింగ్ ఒక టూ టు త్రీ డేస్ వరకు కూడా ఇప్పుడు ఉన్నటువంటి ఈ ప్రజెంట్ సిస్టమ్ ద్వారా కూడా మనం ప్రెడిక్షన్స్ అండ్ ఫోర్కాస్ట్ అండ్ ఇస్తున్నాం. ఇప్పుడు ఉన్న ప్రస్తుతానికి ఉన్న అంచనాల ప్రకారం ఇది దీని మూమెంట్ పశ్చిమ వాయు దిశగా వెళ్ళి, ఇప్పుడు ప్రస్తుతం అది ఈస్ట్ సెంట్రల్ బే ఆఫ్ బెంగాల్లో ఉంది. అది పశ్చిమ వాయు దిశగా కదులుతూ మన తీరానికి దగ్గర ఉన్నటువంటి వెస్ట్ సెంట్రల్ బే ఆఫ్ బెంగాల్ మరియు నెక్స్ట్ ఒరిస్సా తీరానికి ఉన్నటువంటి నార్త్ వెస్ట్ బే ఆఫ్ బెంగాల్ ఈ మధ్యలోకి ఇలాగ వస్తుంది. ఈ ఈ నేపథ్యంలో అది ఉత్తరాంధ్ర తీరాన్ని నెక్స్ట్ దక్షిణ ఒరిస్సా తీరం మధ్య నుంచి ఆ ప్రాంతానికి వచ్చే సమయంలో అది వాయుగుండంగా మారి ఈ ఉత్తరాంధ్ర మరియు దక్షిణ ఒరిస్సా దాటేటువంటి అవకాశం ఉంది.
ఎక్కడికి వెళ్ళినా ఓడిపోడు. రైల్వే బ్రిడ్జ్ కింద ఎప్పుడైనా అలాగే అవుతుంది. వాటర్ పడుతుంది కదా.
తిరిగి వస్తాను.